ఓ యువత, మాయలో పడిపోకు. ప్రేమ అనేది ఒక మాయ. కళ్ళ ముందు కనిపిస్తూనే కరిగిపోతుంది. కలకాలం ఉంటుంది అనుకుంటే కన్నీళ్ళనే మిగిలిస్తుంది. కలలా అది మరిచిపో, అలలా దాన్ని చెరిపేయి. నీ మార్పే నిన్ను ముందుకి తీసుకెళ్తుంది. నీ గమ్యాన్ని నీకు గుర్తు చేస్తుంది. నీకు నువ్వే తోడు. నీ ధైర్యమే నీకు ఓదార్పు. నీ జీవితంలో జరిగేది ప్రతిదీ నీకు ఒక తీపి జ్ఞాపకం. నేర్చుకుంటే అదే జీవితకాల గుణపాఠమవుతుంది. ప్రేమ అనేది జీవితంలో ఒక భాగం మాత్రమే. అదే నా జీవితం అంటూ కూర్చుంటే నీ జీవితం ఇంకా చాలా ఉంది. చాలా నేర్చుకోవలసినవి, తెలుసుకోవలసినవి ఉన్నాయి. నీ జీవితం ఇంకా చాలా ముందుకు ఉంది. అక్కడే కూర్చోకు, లేచి నీ గమ్యాన్ని చేరుకోవటానికి ఆలోచించు. ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో ఆలోచించు. ఓ యువత, గడిచిపోయిన వాటి గురించి అక్కడే అప్పుడే ఆపేసేయ్. నీవు తెలుసుకోవలసినవి, చెయ్యవలసినవి ఎన్నో ఉన్నాయి. నీ జీవితం అక్కడితో ఆగిపోలేదు. నీకంటూ ఒక లక్ష్యం ఉంది. ఆ లక్ష్యానికి చేరుకోవటానికి ఏం చెయ్యాలో ఆలోచించు. ఆ ఆలోచనలను ఆచరణలో పెట్టు. ముందడుగు వేయి. అక్కడే ఆగిపోకు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.